ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ అనంతరం కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోతో చాలా హడావిడి చేస్తున్నారు, హంగామా చేస్తున్నారు మన debjani మేడం. సో షో మొత్తం ఒక ఎత్తు, debjani మేడం గారు ఒక ఎత్తు అన్నట్టు ఉంటుంది షో మొత్తం కూడా. అంతేకాకుండా ఒక కంటెస్టెంట్ మదర్ వచ్చారు. ఆవిడైతే నాకు హెయిర్ ఎక్కువగా ఉన్న కోడలు కావాలి అంటే శ్రీముఖి గారు debjani నువ్వు లేకు, ఇంత హెయిర్ ఉంటే సరిపోతుందా అంటూ ఆమెను చూపిస్తూ ఆ హెయిర్ చూపిస్తూ అడగడం, ఇలా రకరకాలవన్నీ కూడా debjani గారి మీద ఫోకస్ చేస్తూ వెళ్తూ ఉంటారు శ్రీముఖి గారు అయితే. అయితే debjani గారు మేడం కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్ లేటెస్ట్ షోకి సంబంధించి పిక్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. తన సిస్టర్ కూడా రావడం జరిగింది. వాళ్ళిద్దరిని చూస్తే నిజంగా కన్నుల పండగగా ఉంది, చాలా బాగున్నారు. సో ఈ పిక్సే కాకుండా మరికొన్ని లేటెస్ట్ పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటితో పాటు ఫ్యాన్స్ కూడా అనేక పిక్స్ ప్రతిరోజు తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. వీటి అన్నిటికీ సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.